Welcome back to Bammagari Muchatlu. ఈ బీరకాయ కూర వండేస్తానండి ఈ పూట. గోంగూర పచ్చడి ఉంది, వాటికి ఇది సరిపోయిద్ది. బీరకాయ పెచ్చు తీయాలండి శుభ్రంగా. దీంతో తీసుకుంటే బాగా వస్తుంది. మొత్తం పెచ్చు తీసేసి బాగా సన్న ముక్కలు కోసి కూర వేసుకుంటే బీరకాయ కూర బాగుంటుంది. నిన్న గోంగూర పచ్చడి చేశానండి, ఇవాళ ఈ బీరకాయ కూర వేస్తే సరిపోద్ది. సగం అంతా ఇట్లా పేలర్తో పెచ్చు తీస్తే సగం పెచ్చే పోద్ది ఇది బీరకాయ.
అవును.
కానీ కూర రుచిగా ఉంటుంది.
తీయలేదు.
వదిన గారు కూడా బీరకాయ కూర చేస్తే తినబుద్ధి అయిద్ది.
ఆ ములక్కాయ కూడా ఎక్కడ చేరిందో చూసి.
ఈ పూటకి సాయంత్రానికి ఎట్టయినా సరిపోద్ది.
పాలు పోయలే, బాగుంటుంది.
పాలు కొద్దిగా ఆరాలి తోడేయటానికి.
ఈ పూలు కోసేద్దామా?
ఏ పూలు?
ఇవే ఇచ్చింది చూడు.
మొత్తం కోసి కవర్లు వేసి పెడితే రేపు పొద్దున్న పెట్టుకోవచ్చు. ఇది నిన్న పెట్టినవి ఇవాళ అన్నీ పెట్టింది. ముందు అక్కడ ఏమైనా ఉన్నాయేమో. నిన్న పూసి నన్ను పూయలేదులే ఇవాళ.
బీరకాయ మొత్తం పెచ్చు తీసి కూర వండేస్తే ఒక పని అయిపోద్ది. నందివర్ధన్ లేవా?
నందివర్ధనం
ఇవాళ ఎక్కువ పూయలేదేమో.
పూజ.
సరేలే.
రేపటికి వస్తాయేమో.
ములక్కాయ కూడా వేస్తున్నానండి దీంట్లో. అసలు ఒక్క రోజుకే కూరగాయలు పాడైపోతారండి. మరి వర్షానికి తడిసి వస్తున్నాయో ఏందో మరి అర్థం కావట్లేదు. బీరకాయ, ములక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
అన్నీ కలిపి గుజ్జు కూర వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇవాళ పాడ్యమి స్నానం చేసి పూజ చేసుకున్నామండి గుడికి వెళ్ళి. ఇవాళ కార్తీక మాసం ఆరంభం అన్నమాట, మొదలైంది కార్తీక మాసం. మొదటి రోజు స్నానం చేసి వెళ్ళొస్తే మళ్ళీ నెలంతా చేసినట్టు అంటండి. చేయలేని వాళ్ళు మళ్ళీ చివరి రోజు వెళ్ళినా కూడా ఒప్పుకుంటే మధ్యలో చేసుకోవచ్చు, లేకపోతే చివరి రోజు చేస్తే నెలంతా చేసినట్టంట. పాడ్యం స్నానం చేసామన్నమాట ఇవాళ. చేసి ఇంట్లో శివయ్య దగ్గర తులసమ్మ దగ్గర చేసుకొని గుడికి వెళ్ళి వచ్చాం. పెట్టుకొని కూర వేసుకున్నామండి. ఇప్పుడు దాకా కోసుకోవటమే సరిపోయింది ముక్కలు. పొయ్యి ముట్టించుకున్నాము. బండి పేనం పెట్టాను, కుక్కర్ పెట్టా కూరకి, బీరకాయ కూరకి. ఆవాలు వేసుకున్నాం, జీలకర్ర, ఈ బీరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇదిగో కూర, ఈ పూట బీరకాయ కూర. ఇదిగోండి చిన్నులపాయలు వేసుకున్నాం కూరకి. కొంచెం కరివేపాకు వేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ, కరివేపాకు వేసుకున్నాం అండి. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అవి కొంచెం ఆగనిచ్చి ముందు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు.
ఇప్పుడు బీరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, ములక్కాయ, బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూర కర్రీ అండి. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్, బీరకాయ కూర అయిందని చూద్దామండి. బీరకాయ కూర ఉడుకుతుందండి, చూద్దాం అన్నీ సరిపోయినాయో లేదో. ఇలా నీరు వచ్చింది అనమాట కుక్కర్లో వేస్తే. ఆ నీరు అంతా ఎగిరిపోయినాక కొంచెం పాలు వేసుకుంటే బీరకాయ పాలకూర చాలా బాగుంటుంది. బీరకాయ కూర అయిపోయి వచ్చిందండి. కొంచెం పాలు వేసుకుందాం, బాగుంటుంది. పాలకూర అనమాట, బీరకాయ పాలకూర అంటారు దీన్ని. ఇలా ఉంటుంది అనమాట, బాగుంటుందండి బీరకాయ కూర. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం, సూపర్గా ఉంటుంది కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.